కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు కదం తొక్కారు. అంగన్వాడీల సమ్మెలో భాగంగా సోమవారం భారీ ధర్నాను నిర్వహించారు. పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగిన ఈ ధర్నాలో 10 మండలాలకు చెందిన వందలాది మంది అంగన్వాడీ వర్కర్లు పాల్గొన్నారు. ఈ ధర్నాకు పలు ప్రజా కార్మిక సంఘాల నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు are Lingaraju, anganwadi union project అధ్యక్షులు జి విమలలు మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు గత 7 రోజులుగా సమస్యల పరిష్కారం కోసం స్పందించకపోవడం దారుణమన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బుచ్చిబాబు, రామ్మోహన్ రావు, ఎం జీవరత్నం, ఎం నాగమణి, షేక్ సుభాషిణి, పటన్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
సంఘాల ఆధ్వర్యంలో గత 7 రోజుల నుంచి 100కి 100% అంగన్వాడీల కేంద్రాలన్నీ కూడా బంద్ చేసి సమ్మెను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అంగన్వాడీల సమస్యల పట్ల చాలా మొండిగా ఉన్నది. అంగన్వాడీలు జగమొండిగా ఉన్నారని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వారి న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ సమ్మె అంగన్వాడీల జీతాల సమస్య పరిష్కారం అయ్యేదాకా, గ్రాట్యుటీ సమస్య పరిష్కారం అయ్యేదాకా విరమించే సమస్య లేదు. ఈరోజు ఆర్డీఓ కార్యాలయ దగ్గర ఆర్డీఓ పరిధిలోని 10 మండలాలు కూడా 1000 మందికి పైగా అంగన్వాడీ కార్యకర్తలు హాజరయ్యారు. జిల్లాలో 3 కేంద్రాలు కూడా జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. రాబోయే కాలంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి ఈ సమస్యల పరిష్కారం అయ్యేదాకా మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తాం.
7 రోజులుగా మేము ఈ నిరవధిక సమ్మె చేస్తున్నాము. మన ప్రభుత్వం మాత్రం ఏమాత్రం స్పందించట్లేదు. మాకు న్యాయమైన కోరికలండి. కనీస వేతనం ఇమ్మంటున్నాము, గ్రాడ్యుయేట్ అమలు చేయమంటున్నాము. మేము ఆకలి మంటతో రోడ్లు ఎక్కామండి. మా ఆకలి మంటను తీర్చడం మానేసి మా తాళాలు మాత్రం బద్దలు కొడతాకు మాత్రం చూస్తుందండి. ఈ దుర్మార్గాన్ని అడ్డుకోవడానికి మేము మాత్రం యూనియన్గా పోరాడుతూనే ఉంటామండి. మా అంగన్వాడీలకు మాత్రం కనీస వేతనం మాత్రం 26,000 ఇవ్వాలండి. కనీసం తెలంగాణకు 18,000 ఇస్తున్నారండి. దానికన్నా 1,000 ఇస్తానని ఆయన గడప గడప కార్యక్రమంలో చెప్పారండి. అదేవిధంగా పాదయాత్రలో చెప్పిన విధానంగా మాకు 1,000 చేస్తానన్నాడు. తెలంగాణ కన్నా మాకు 1,000 ఎక్కువ ఇస్తేనే తప్ప ఈ నిరసన పోరాటం మాత్రం కొనసాగుతూనే ఉంటుందండి. మమ్మల్ని అడ్డుకున్నా కానీ మాకు ప్రజల మద్దతు ఉందండి. అలాగే గర్భవతులు, బాలింతలు, లబ్ధిదారులు మద్దతు.